గత ప్రభుత్వ విధానాలతో రాష్ట్రం అన్ని రకాలుగా ధ్వంసం. నందికొట్కూరు ఎమ్మెల్యే గిత్తా జయసూర్య తన విధానాలతో రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను ధ్వంసం చేసిన జగన్మోహన్ రెడ్డి కూటమి పాలనపై విమర్శ చేయడం విడ్డూరమని నందికొట్కూరు ఎమ్మెల్యే గిత్తా జయసూర్య అన్నారు. కూటమి ప్రభుత్వ పాలనపై జగన్ చేస్తున్న విమర్శలకు బదిలీస్తూ పార్టీ ఆదేశాల మేరకు నందికొట్కూరు పట్టణంలోని టీడీపీ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో నందికొట్కూరు ఎమ్మెల్యే గిత్తా జయసూర్య మాట్లాడారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పెన్షన్ పెంపు, అన్నా క్యాంటీన్ ప్రారంభం, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేశామని అన్నారు. ఉపాధి హామీ పనుల బకాయిలు కూడా చెల్లించే ప్రయత్నం జరుగుతుందన్నారు. వైసీపీ పాలనలో పబ్లిసిటీ పిచ్చితో జగన్మోహన్ రెడ్డి తన ఫోటోలు, పేరు కోసం ఎంతో ప్రజాధనం వృధా చేశారని ఆరోపించారు. జగన్ కేవలం ఓట్ల కోసమే దళితులపై ప్రేమ చూపించారని, వారి అభివృద్ధి కోసం ఏమీ చేయలేదన్నారు. సబ్ప్లాన్ నిధులను దారి మళ్లించారని ఆరోపించారు. 2014 నుండి 19 వరకు అధికారంలో ఉన్న టీడీపీ సబ్ప్లాన్ నిధులతో కాలనీలు అభివృద్ధి చేసిందన్నారు. బడుగు బలహీన వర్గాలు ప్రజలు ఆరాధించే ఎన్టీఆర్ పేరును హెల్త్ యూనివర్సిటీకి లేకుండా చేయాలని చూసిన దుర్మార్గుడు జగన్ అన్నారు. గతంలో జగన్ చేసిన తప్పులకు ప్రజలు సరైన శిక్ష విధించారని, దాని ఫలితంగానే వైసీపీ 11 స్థానాలకు పరిమితమైందని అన్నారు.
వచ్చి అందరి పొలాలు కూడా కాజేసే కార్యక్రమాన్ని కూడా శ్రీకారం చుట్టాడు. మీరు చూసుకోండి, బ్రిటిష్ వాళ్ళు పరిపాలించినప్పుడు కూడా మనకున్నటువంటి సరిహద్దు రాళ్ళలో కేవలం నామరాళ్ళు మాత్రమే పెట్టారు. కానీ జగన్మోహన్ రెడ్డి 2019 నుంచి 24 వరకు వచ్చిన తర్వాత ఆయన నమ్మరాళ్ళ మీద కూడా ఆయన ఫోటో వేసుకునే కార్యక్రమం చేశాడు. అంతేకాకుండా ప్రభుత్వం కట్టినటువంటి బిల్డింగ్లకు రంగులు వేసేయడానికి దాదాపు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ప్రజాధనాన్ని వృధా చేసినటువంటి చరిత్ర జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. పట్టాదార పాస్బుక్ల మీద కూడా ఆయన ఫోటోనే. ఏదైతే ఎంతోమంది ముఖ్యమంత్రులు పరిపాలించినప్పటికీ రాజముద్ర మాత్రం ఉన్నట్లు మనం చూసాము. పట్టాదార పాస్బుక్ ఏదైతే రైతు ఉంటుందో ఆ రైతు ఫోటో ఉండడం చూసాం. కానీ ఆయనకు ఒక పిచ్చి, డబ్బు పిచ్చి, కేవలం ఆనాడు తండ్రి అధికారాన్ని పెట్టుకుని లక్షల కోట్లు కాజేసినాడు. ఆయన అధికారాన్ని పెట్టుకున్న తర్వాత కూడా ఏదో వైఎస్ రాజశేఖర రెడ్డి కొడుకు ఏదో రాష్ట్రానికి మేలు చేస్తాడని ప్రజలు ఒక్క అవకాశం అని చెప్పేసి 2019లో అవకాశం ఇస్తే రాష్ట్ర ప్రజానీకాన్ని అంతా కూడా నడ్డి విడిచి అప్పుల పాలు చేసి చదువుకునేటువంటి విద్యార్థిని విద్యార్థులకు ఉద్యోగాలు లేకుండా చేశాడు, రైతులకు గిట్టుబాటు ధరలు లేకుండా చేశాడు, ఒక్క ఇరిగేషన్ ప్రాజెక్టు తీసుకురాలేదు. కేవలం ఆయన ఉన్నన్ని రోజులు ఢిల్లీకి ఎందుకు తిరిగాడు తప్ప, కేవలం ఆయన కేసులు కొట్టేసుకోవడానికి తిరిగాడు తప్ప అభివృద్ధికి ఎన్నడూ ఒక్క రూపాయి తెచ్చినటువంటి చరిత్ర లేదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అంతేకాకుండా మీరు చూసినట్లయితే ఇసుకలో మాఫియానే, మద్యంలో మాఫియానే, అన్నిటిని కూడా వేల కోట్లు ఖర్చించి ఈరోజు మళ్ళీ తెలుగుదేశం ప్రభుత్వం పైన 7 నెలలకు వచ్చిన తర్వాత ఆయన పెట్టినటువంటి బకాయిలన్నీ చెల్లించుకుంటూ వస్తుంటే సూపర్ 6 అమలు చేయడం లేదు, అవి అమలు చేయడం లేదని. కానీ మేము ఇచ్చినటువంటి వాగ్దానాల ప్రకారము వచ్చిన వెంటనే 3,000 ఉన్నటువంటి పెన్షన్ 4,000 చేశాం. టైటిల్ యాక్ట్ చట్టాన్ని రద్దు చేస్తామని చెప్పేసి రద్దు చేశాం. అంతేకాకుండా పేదవారికి ఏదైతే 5 రూపాయలకి అన్న క్యాంటీన్లో అన్నం పెట్టే కార్యక్రమం చేస్తామని చెప్పేసి ఆ రోజు వాగ్దానాలు ఇచ్చినట్టు విధంగానే చేసుకుంటూ వచ్చాం. అంతేకాకుండా ఏదైతే చదువుకున్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు ఉద్యోగ అవకాశాలు లేవని చెప్పేసి మా ప్రభుత్వం వచ్చిన తర్వాత దాదాపు 16,342 పోస్టులు, టీచర్ పోస్టులు కూడా భర్తీ చేసేదానికి నోటిఫికేషన్ కూడా జారీ చేసినాం. కానీ ఇటువంటి కార్యక్రమాలన్నీ మీరు చేసినటువంటి విధ్వంసకరమైనటువంటి అంశాలన్నింటినీ పరిగణనలోకి తీసుకొని రాష్ట్రాన్ని ఎట్లా ముందరికి తీసుకుపోవాలని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు రాత్రింబవళ్ళు కష్టపడుతుంటే నువ్వు ఒక ఏమీ నీ పిచ్చి వెకిలి చేష్టాలు నగడమే తప్ప నువ్వు చేసే పని ఏమీ లేదు. నువ్వు టార్గెట్ పెట్టుకుని వేల కోట్లు ఎట్లా సంపాదించుకున్నావో మరి రాష్ట్రానికి కూడా ఒక విజనరీ అంత అవసరం లేదా? 2047 అప్పుడు ఎవడుంటాడో ఎవడు పోతాడో అంటాడు. మరి ఆనాడు చంద్రబాబు నాయుడు గారు ఎవరుంటారో ఎవరు పోతారు అనుకుంటే ఈరోజు హైదరాబాద్ ఆ పరిస్థితుల్లో ఉండేదే. కాబట్టి ఏదైనా సరే మనం ఒక విజన్ పెట్టుకొని ముందరికి పోతేనే, ఒక పని చేయాలనే ఒక సంకల్పం ఉంటేనే తప్ప చేయగలుగుతాము, లేకుంటే లేదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అంతేకాకుండా ఆయన పెట్టినటువంటి వేల కోట్లు బడ్జెట్ అంతా కూడా మీకు ఎక్కడెక్కడ ఏమేమైతే పెట్టాడో ఆయన స్కాములు చేశాడో అన్నీ కూడా ఒక పత్రికా ప్రకటన ద్వారా ఇవ్వాలని చెప్పేసి తెలుగుదేశం పార్టీ ఆదేశాల మేరకు ఈనాడు అందరికి కూడా మీ అందరికి కూడా ఇస్తున్నాం. ఎందుకంటే ఏ దాంట్లో చూసినా స్కాములే, ఎక్కడ చూసినా ఇవే. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఏదైనా సరే అభివృద్ధి వైపుకు సలహాలు ఇవ్వండి, కానీ నువ్వు చేసిన తప్పుడు విధానాల వల్ల ఆర్థిక వ్యవస్థ నష్టం చేసి రాష్ట్రాన్ని అంతా కూడా భ్రష్టు పట్టించి ఈరోజు నువ్వు కేవలము దళిత ఓట్ల కొరకే ఆనాడు దళితుల పైన మక్కువ చూపావు. కానీ దళితులకు నువ్వు అధికారంలోకి వచ్చిన తర్వాత దళితులకు వచ్చేటువంటి ఫండు ఎక్కడికి పోతుందో తెలియనటువంటి ఫండు. కాబట్టి నువ్వు దళితులకు చేసింది ఏమీ లేదు. సబ్ ప్లాన్ నిధులు ఎక్కడికి పోయినాయో కూడా ఈ రోజు వరకు కూడా తెలియనటువంటి పరిస్థితి. కానీ ఆనాడు మేము 2014 నుంచి 19 వరకు ఉన్నప్పుడు ఎస్సీ సబ్ ప్లాన్లతోని దాదాపు అన్ని కాలనీలకు డెవలప్ చేశాము, మరమ్మతులు చేయించాము, సీసీ రోడ్లు వేసాము, గృహ నిర్మాణాలు చేపట్టాము, అనేక కార్యక్రమాలు చేశాము. చదువుకున్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చాము. కానీ నువ్వు ఏమీ లేకుండా దళిత్ అంబేద్కర్ విదేశీ విద్యనే తీసేసినటువంటి దుర్మార్గునివి. ఎవరైనా సరే రాజకీయాలకు అతీతంగా ఆలోచించాలా? నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ పెట్టిన తర్వాత ఎస్సీ ఎస్టీ బీసీల్లో చైతన్యం వచ్చేసి ఆయనను ఒక దేవుని మాదిరి కొలుస్తుంటే ఎన్టీ రామారావు హెల్త్ యూనివర్సిటీ కూడా పేర్లు మార్చినావు. కానీ నీకు ప్రజలు వేసిన శిక్ష ఏందో తెలుసా? 11. జగన్మోహన్ రెడ్డి గారు మీరు అన్నీ మూసుకోండి, మూసుకొని అభివృద్ధికి సహకరించండి. అవసరం అనుకుంటే అసెంబ్లీ నుంచి మాట్లాడండి, కానీ మీరు చేతగాక ఊరికే పక్కన బయట ఉండి.